అవని అక్షయ్ దగ్గరికి వచ్చి, నా తల్లి ప్రేమను మీరు ఎందుకు అర్థం చేసుకోవటం లేదో నాకు అర్థం కావటం లేదు. నేను ఆరాధ్యాని ఎంత దూరం పెడదామనుకున్నా సరే నా మనసు ఆగటం లేదు, తన వైపే వెళ్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్కి అయితే చాలా కోపం వచ్చేసి, నువ్వు ఈ సెంటిమెంట్నే కదా దగ్గర పెట్టుకొని నన్ను చెడ్డ చేయాలి అనుకుంటున్నావు, ఆరాధ్య దగ్గర ఏవో 2-3 మంచి మాటలు చెప్పేసి తనకు దగ్గర అయిపోదామని చూస్తున్నావేమో, అంత సీన్ లేదు, నేను అలా జరగనివ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే అక్షయ్ మాటలకు చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం, నా కూతుర్ని నా నుండి దూరం చేయడం నీ వల్ల కాదు కదా, ఎవరి వల్ల కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే, నేను మీ కూతుర్ని నీ దగ్గర నుండి దూరం చేయడం ఏంటండి, నాకు కూడా నా కూతురు అంటే నాకు చాలా ఇష్టం ఉంటుంది కదా, ఆ ఇష్టం ప్రకారమే నేను తన దగ్గరికి వెళ్తున్నానే తప్ప మీ దగ్గర నుండి దూరం చేయాలని కాదండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏవో 3-4 మంచి మాటలు చెప్పేసి నువ్వు మంచి అవుతున్నావు, నన్ను చెడ్డ చేసేస్తున్నావు కదా ఆరాధ్య దగ్గర అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం, ఛీ ఏం మాట్లాడుతున్నారండి మీరు, ఇలాంటి మాటలు ఆడడానికి నా గురించి మీకు సిగ్గుగా అనిపించటం లేదా, నేను ఎలాంటి దాన్నో ఎలా ఉండేదాన్నో మీకు ముందు తెలుసు కదా, అలాంటప్పుడు ఇలా మాట్లాడాలనిపిస్తుందా మీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం అవని వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం, నా తల్లి ప్రేమను కొంచెం కాస్తైనా అర్థం చేసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం, ఏం చేస్తావో నాకు తెలియదు కానీ నువ్వు ఆరాధ్యకి దూరంగా ఉంటేనే చాలా మంచిది, ఇదే నీకు చెప్పడానికి వచ్చాను, ఇదే నా లాస్ట్ వార్నింగ్ కూడాను అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.